MS99 టీవీకి స్వాగతం.
కర్నూలు నగరం కల్లూరు అర్బన్ నంద్యాల చెక్పోస్టు సమీపంలోని దేవి ఫంక్షన్ హాల్లో తెలుగుదేశం పార్టీ బూత్ క్లస్టర్ యూనిట్ గ్రామ మండల కమిటీల నూతన సభ్యుల ప్రమాణ స్వీకారం కార్యక్రమం బుధవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి, టీడీపీ నాయకులు గౌరు వెంకటరెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వంలో పార్టీకి అండగా నిలిచిన ప్రతి కార్యకర్తకు తగిన గౌరవం, బాధ్యతలు లభిస్తాయని అన్నారు. రాబోయే స్థానిక ఎన్నికల్లో ప్రతి వార్డు, గ్రామంలో టీడీపీ జెండా ఎగరాలని, పార్టీ బలాన్ని మరింత పెంచాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో సింగిల్ విండో చైర్మన్ యుద్ధమ రమణ, పర్లా శేఖర్, బొల్లారం శ్రీనివాసులు, సర్పంచ్ శివకుమార్, మాజీ సర్పంచ్ శివకుమార్, భరత్ కుమార్, వెంకటస్వామి, గోవిందు, కె సూరన్న, హాసన్, ఓర్వకల్లు, కల్లూరు, పాణ్యం, గడివేముల నూతన మండల అధ్యక్షులు, గ్రామ కమిటీ సభ్యులు, బూత్ క్లస్టర్ యూనిట్ ఇన్ఛార్జీలు, 16 వార్డుల బూత్ క్లస్టర్ యూనిట్ ఇన్ఛార్జీలు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. పెద్ద ఎత్తున టీడీపీ నాయకులు, కార్యకర్తలు హాజరై ఉత్సాహాన్ని నింపారు. సభ్యులను ప్రోత్సహించారు.
ఇప్పుడు జరగబోయేది స్థానిక సంస్థ ఎన్నికలు ఉన్నాయి. మరి ఇవన్నిటి కూడా దృష్టిలో పెట్టుకొని ఈ రోజైతే ఏదైతే మాకు బాధ్యతగా ఇచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి కానీ, మరి నారా చంద్రబాబు నాయుడు సార్ గారికి కానీ, నారా లోకేష్ బాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి నరేంద్ర మోదీ గారు అయితేనేమి, ఎన్డీఏ కూటమి పాలనలో మాకు ఈరోజు మండల స్థాయి, గ్రామ స్థాయి అన్ని పదవులు వచ్చినందుకు మేము నిజంగా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా మీద నమ్మకంతో ఇచ్చినందుకు. మరి ఆ నమ్మకాన్ని మేము కూడా వమ్ము చేయకుండా ఖచ్చితంగా మండల స్థాయి అయితేనేమి, గ్రామ స్థాయి అయితేనేమి, ఏ సమస్యలు ఉన్నటువంటివన్నీ కూడా మా స్థాయిలో జరిగినటువంటి సమస్యలు సానుకూలంగా మేము పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాం. మా పరిధిలో కానిటువంటివి ఎమ్మెల్యే గారి దృష్టికి, మిగతా అధికారుల దృష్టికి, నాయకుల దృష్టి, జిల్లా అధ్యక్షుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా నేను అందరికీ తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఏదైతే బాధ్యతాయుతంగా మాకు ఇచ్చారో ఖచ్చితంగా క్లస్టర్ మండలాధ్యక్షుడు, మండల పరిధిలో కానీ, క్లస్టర్ కానీ, యూనిట్ కానీ, బూత్ కానీ, గ్రామ స్థాయిలో కూడా ఏ సమస్యలు ఉన్నటువంటివి కూడా ఖచ్చితంగా తప్పకుండా పరిష్కరిస్తానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా మాకు ఏదైతే పార్టీ మా మీద నమ్మకంతో ఇచ్చినందుకు పార్టీకి చెడ్డ పేరు రాకుండా ప్రజల్లో ఎప్పుడు కూడా ఎల్లవేళలా ఉంటూ వారి సమస్యల పరిష్కారం కోసం మేము ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సభకు నేను తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన ఎమ్మెల్యే గారికి, మన పార్టీ రాష్ట్ర అధ్యక్షుల వారికి, పల్లా శ్రీనివాస్ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, లోకేష్ బాబు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ నాయకత్వంలో కొత్త కమిటీలు ఏర్పడినాయి. ఈ రోజు మా ఎమ్మెల్యే గౌరీ చరితమ్మ గారి ఆధ్వర్యంలో పాణ్యం నియోజకవర్గం ఓర్వకల్ మండలానికి మండల అధ్యక్షునిగా నాకు అవకాశం ఇచ్చినారు. ఖచ్చితంగా పార్టీ కోసం ఖచ్చితంగా గట్టిగా పనిచేసి ఈ నాయకత్వాన్ని, ఈ తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకుపోయి లోకేష్ బాబు దగ్గర, చంద్రబాబు సార్ దగ్గర, అందరి దగ్గర మంచి పేరు తెచ్చుకుంటానని నేను కోరుకుంటూ, మాకు ముఖ్యంగా గౌరీ వెంకటరెడ్డి అన్న గారు కానీ, గౌరీ జనార్దన్ రెడ్డి గారు కానీ, గౌరీ చరితమ్మక్క గారు కానీ మా మీద నమ్మకంతో ఈ బాధ్యత అప్పచెప్పినారు. ఖచ్చితంగా వాళ్ళ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఈ పార్టీని అందరినీ కలుపుకొని పోయి, మండల నాయకులని అందరినీ కలుపుకొని పోయి ముందుకు తీసుకెళ్లి ఖచ్చితంగా పార్టీని బలోపేతం చేస్తారని తెలియజేసుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీలో ప్రతి ఒక్కరికి క్లస్టర్ ఇన్ఛార్జ్లకు, బూత్ ఇన్ఛార్జ్లకు ప్రమాణ స్వీకారం చేయడం ఎన్నడూ లేని విధంగా అందరికీ చిన్న చిన్న లీడర్లకైనా పెద్ద లీడర్లకైనా ప్రమాణ స్వీకారం చేసి ఒక గుర్తింపు ఏర్పాటు చేసి ప్రజలలోని మంచి దిశగా పోయాలని, ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలని ఆదేశించడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క గుర్తింపు ఎందుకంటే ఎన్నడూ లేని విధంగా, ఏ పార్టీలో లేని విధంగా ఈరోజు ఈ పార్టీలో ఒక గుర్తింపు ఇచ్చి ఒక్కొక్కరికి ఒక ప్రోత్సహించి ముందుకు తీసుకుపోవడం జరిగింది. ఇదే విధంగా స్థానిక సంస్థల్లో అందరూ కలిసికట్టుగా పనిచేసి అందరూ కుటుంబ సారథిలాగా కుటుంబంలో ఏ విధంగా అయితే కలిసికట్టుగా తప్పు ఒప్పులున్నా సరిదిద్దుకొని ముందుకు సాగిస్తామో అదే విధంగా పార్టీలో కూడా అదే విధంగా ముందుకు తీసుకొని పోయి స్థానిక సంస్థల్లో అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని చరితమ్మ గారికి మంచి విజయాన్ని ఇస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.